కరీంనగర్ జిల్లా కేంద్రంలో జరిగిన బిజెపి పోలింగ్ బూత్ అధ్యక్ష కార్యదర్శుల సమ్మేళనానికి చందుర్తి మండలం నుండి భాజపా మండల అధ్యక్షులు మొకిలే విజయేందర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నాయకులు తరలి వెళ్లారు. అధ్యక్ష కార్యదర్శుల సమ్మేళనానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు ముఖ్య అతిథిగా, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ హాజరు కాగా ఈ కార్యక్రమానికి చందుర్తి మండలం నుండి బస్సులు తరలి వెళ్లారు. బీజేపీ పార్టీని బూత్ స్థాయి నుండి బలోపేతం సమావేశాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిరికొండ శ్రీనివాస్, మార్త సత్తయ్య తదితరులు ఉన్నారు.
మండల కేంద్రం నుండి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు తొలిసారిగా కర్మే కరీంనగర్ పార్లమెంటు పరిధిలోకి రావడం వలన ఈరోజు మండల కేంద్రం నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, పెద్ద సంఖ్యలో బూత్ అధ్యక్షులు ఈరోజు కరీంనగర్కు బయలుదేరి బయలుదేరి వెళ్లడం జరుగుతుంది. మరి ఇటు కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో మండలం నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి రానున్న స్థానిక ఎలక్షన్లో ఇవాళ మీటింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని మరి మన చందుర్తి మండల నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తూ, మరి ఏదైతే పార్టీ ఆదేశించ ఆదేశానుసారం ఈ రోజు కరీంనగర్ పార్లమెంట్లో బండి సంజయ్ గారి నాయకత్వంలో మరి ఇవాళ రా నూతన అధ్యక్షుడు రామచంద్రరావు గారు రావడాన్ని మరి మా కరీంనగర్ జిల్లా మరి అలాగే చందుర్తి మండల నాయకుల ఆధ్వర్యంలో మరి బయలుదేరడం జరుగుతుంది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మన పార్లమెంటు కరీంనగర్ పార్లమెంటుకు ఎన్నికైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా రావడం ముఖ్య కార్యకర్తలు బూత్ అధ్యక్షులతో ఆ పై స్థాయి కార్యకర్తలను కలిసి వారితోని స్థానిక సంస్థలు ఎలా ఎదుర్కోవాలి, ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండి భారతీయ జనతా పార్టీ సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలా గెలిపించుకోవడానికి మన ఈ ముఖ్య సమావేశానికి బూత్ అధ్యక్షుల సమ్మేళనానికి వచ్చేసిన రామచంద్రరావు గారికి స్వాగతం పలకడానికి చందుర్తి మండల శాఖ తరఫున పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్లి వారికి ఆ స్వాగతం పలికి ఈ సమావేశాన్ని విజయవంతం చేసేటటువంటి మా కార్యకర్తలందరికీ.